ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు నెలలవుతోంది. ఈ నాలుగు నెలల్లో కూటమిలోని పార్టీలు కలిసి ముందుకు సాగుతున్నాయి. అయితే తాజాగా కూటమి ప్రభుత్వం తీసుకున్న ఓ నిర్ణయం మాత్రం బీజేపీ నేతలకు మంట పుట్టించింది. దీంతో ఆ పార్టీ నేత మాధవీలత tdp కి చెందిన హోంమంత్రి వంగలపూడి అనితపై ఫైర్ అయ్యారు. దీంతో ఈ వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రంలో గణేష్ మండపాలకు వివిధ రకాల చలాన్లు విధిస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం బీజేపీ నేతలకు ఆగ్రహం తెప్పించింది. అయినా కూటమిలో ఉన్నారు కాబట్టి దాదాపుగా అంతా సైలెంట్ గానే గుసగుసలాడుకుంటున్నారు. అయితే టాలీవుడ్ నటి కూడా అయిన బీజేపీ నేత మాధవీలత మాత్రం ఓపెన్ అయ్యారు. హోంమంత్రి వంగలపూడి అనితను గణేష్ మండపాలకు విధిస్తున్న చలాన్లపై నిలదీశారు. అనితక్క, ఏంది నీ తిక్క? ఈ కూటమిలో మా పార్టీ ఉన్నప్పటికీ తప్పును ఖండిస్తానని మాధవీలత పేర్కొన్నారు. ప్రతి వాళ్లకు హిందూ పండుగలపై పడి ఏడవడం తప్ప పని లేదా అంటూ రెచ్చిపోయారు. మైక్ పర్మిషన్కు వంద రూపాయలు, విగ్రహాలకు మూడు వందల యాభై ఇవ్వాలా? ఇదే రూల్ ముస్లిం క్రిస్టియన్లకు పెట్టండి అంటూ మాధవీలత హోంమంత్రికి ఉచిత సలహా కూడా ఇచ్చారు. దీనిపై tdp వైపు నుంచి కానీ హోంమంత్రి వైపు నుంచి కానీ ప్రస్తుతానికి ఎలాంటి స్పందన లేదు. బీజేపీ కార్యకర్తలు సైతం tdp పై విమర్శలు గుప్పిస్తున్నారు. సంపద సృష్టిస్తా అంటే ఎలాగో అనుకున్నామని, కానీ ప్రజల డబ్బుతో సంపద సృష్టించడం కేవలం tdp అధినేతకే చెల్లిందంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. గణేష్ మండపాలకు భారీగా డబ్బులు వసూలు చేయడాన్ని జనసేన కార్యకర్తలు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు పండుగ భారీ వర్షాల కారణంగా అసలు పండుగ చేసుకోలేని స్థితిలో ఉంటే ఇలా భారీగా డబ్బులు తీసుకోవడం దారుణమని వారంటున్నారు. నాలుగు నెలల్లోనే బీజేపీ జనసేన కార్యకర్తలు, నాయకులు tdp పై ఇలా విమర్శలు చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.